క్రీస్తును క్రైస్తవ్యాన్ని ద్వేషించి దూషించిన క్రీస్తు.
అప్పుడు దేవుడు మరలా పరలోకం నుండి భూలోకాన్ని దిగి వచ్చి ఆయన ఈ భూమి మీద ఉన్నటువంటి సమస్తాన్ని రిక్రియేషన్ చేశాడు. రీక్రియేషన్ అంటే పునః సృష్టి చేశాడు. ఆయన భూమిని మరలా నిర్మించాడు. సాతానుడు పాడు చేసిన దానిని దేవుడు తిరిగి నిర్మించాడు. అలా నిర్మించేటువంటి క్రమంలో ఆయన సృష్టిని పునః సృష్టి చేయడానికి ఎన్ని దినాలు పట్టిందంటే 7 దినాలు పట్టింది. 7 దినాల్లో చివరిగా తయారు చేసింది ఏదైనా ఉందంటే నరుడు. భూమిని, భూమిలో ఉన్న సమస్తాన్ని, సమస్తమైన జీవరాశిని, సమస్తమైనటువంటి పశుపక్షాదులను, సమస్తమైనటువంటి వాటన్నిటిని, ఆకాశ పక్షులను, సముద్ర జీవరాశిని అన్నిటిని కలుగు చేసిన తర్వాత దేవుడు మనుష్యుని తయారు చేశాడు. దేవుడు మనుష్యుని ఎందుకు తయారు చేశాడు? చదవండి ఒకసారి ఆదికాండం మొదటి అధ్యాయము 26 వచనం. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్ర చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్తమైన భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకనియు పలికెను.
దేవుడు ఈ సమస్తాన్ని సృజించి నరుని ఎందుకు చేయాలి అనుకున్నాడంటే ఈ సమస్తమైన వాటన్నిటినీ ఏలుబడి చేయడానికి. అందుకనే తనకు ప్రతినిధిగా చేయాలనుకున్నాడు గనుకనే, తనకు రాయబారిగా భూమి మీద నరుడు చేయాలనుకున్నాడు గనుకనే దేవుడు తన పోలికను, తన యొక్క పోలిక చెప్పున, తన స్వరూపము చెప్పున దేవుడు నరుణ్ణి తయారు చేశాడు. తన పోలికను ఎందుకు ఇచ్చాడంటే తన రాయబారి గనుక, తన ప్రతినిధి గనుక తన పోలిక తన స్వరూపాన్ని దేవుడు నరునికి ఇచ్చాడు. ఇచ్చి దేవుడు అన్నాడు, నరుణ్ణి తయారు చేసి వారిని స్త్రీని గాను పురుషుని గాను తయారు చేసి దేవుడు చెప్తున్నాడు, వారిని నిలబెట్టి వారిని ఆశీర్వదిస్తున్నాడు. 27వ వచనం చూద్దాం. దేవుడు తన స్వరూపమందు నరుణ్ణి సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను, దేవుడు వారిని ఆశీర్వదించెను. ఏమని ఆశీర్వదించాడు? మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకునుడి. మీరు విస్తరించండి, ఫలించండి, దాని అర్థం ఏంటి? భూమిని నిండించండి అంటే దాని అర్థం ఏంటి? ఇలా ఉన్నవాడు ఇలాగైపోవడమా? ఇప్పుడు మీరు మీకు ఉన్న కుర్చీలు వేరు, నాకున్న కుర్చీ వేరు. ఇప్పుడు నేను విస్తరించడం అంటే ఏంటి? ఇలా అది కాదేమో కదా. విస్తరించడం అంటే ఏంటి? సంతానాన్ని కలిగి ఉండడం. మీరు ఫలించండి అంటే మీరు సంతానాన్ని కలిగి ఉండండి, మీరు పిల్లలు కనండి. పిల్లల్ని కని మీరు ఏం చేయాలి? భూమిని నిండించాలి. అందుకనే దేవుడు చూడండి, 2వ అధ్యాయంలోనికి వెళ్దాం, 22వ వచనం. తర్వాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదాము నొద్దకు తీసుకుని వచ్చెను. అప్పుడు ఆదాము ఇట్లైనను. అవ్వమ్మ రాగానే ఆదాము పాట పాడుతున్నాడు, నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో మాంసము, ఇది నరుల్లో నుండి తీయబడిన కనుక నారి అనబడును. కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై ఉందురు. ఈ మాటలు ఎప్పుడు చెప్పాడు? ఆదాము పాపం చేయడానికి ముందా, పాపం ముందా? పాపం చేసిన తర్వాత ఏదెనులో ఉన్నప్పుడే చెప్తున్నాడు. ఏమని? భార్య భర్తలు ఇద్దరు ఏక శరీరంలో ఉంటారు, వారు తమ తల్లిదండ్రులను విడిచిపెడతారు అని. అంటే ఫ్యామిలీ సిస్టమ్ దేవుడు ఎక్కడ తయారు చేశాడు? ఏదేను వనములోనే తయారు చేశాడు. ఏదేను వనములోనే ఫ్యామిలీ సిస్టమ్ ప్రారంభమైంది. ఏదేను వనములోనే ఆదాము అవ్వలు ఏక శరీరులయ్యారు. ఏదేను వనములో నుండి దేవుడు ఆదాము అవ్వలను విస్తరించడం ప్రారంభించాడు. ఏదేను వనములోనే ఆదాము అవ్వలు సంతానాన్ని కలిగి ఉన్నారు. ఇది మీకు ఇంకా బాగా అర్థం కావాలంటే, ఆదాము అవ్వలు పాపం చేసిన తర్వాత ఆదాము అవ్వలు నిలబెట్టి వారిని శపించడం ప్రారంభించాడు. వారికి శాపవచనాలు పలకడం ప్రారంభించాడు. అలా పలికినప్పుడు వారితో దేవుడు ఒక మాట చెప్పాడు. ఆ మాట చదువుతాను చూడండి, అది చదివితే కొంచెం బాగా అర్థమైంది.
ఆదికాండము 3వ అధ్యాయం 16వ వచనం. ఆయన స్త్రీతో, నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను, వేదనతో పిల్లలను కందువు. రైట్, అక్కడ ఒక మాట ఉంటుంది, నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను. హెచ్చించెదను అన్నటువంటి మాట నేను ఒకసారి హెబ్రూ బైబిల్లోకి వెళ్ళి చూస్తే ఇక్కడ ఏ పదం ఉందో అక్కడ ఇదే పదం ఉంది. It is being written as increased. Increased అంటే విస్తరించాడు, విస్తరింపజేశాడు అని అర్థం, దాన్ని పెంచాడు అని అర్థం. పెంచడం అంటే అర్థం ఏంటి? పెంచడం అంటే ఉన్నదాన్ని పొడిగించడం, ఉన్నదాన్ని కలపడం. ఉదాహరణ చెప్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ మనకున్న చర్చి ఉంది, మనం కట్టుకున్నాం. ఇప్పుడు ఈ చర్చి మనకున్నటువంటి విశ్వాసులతో నిండిపోయింది, సరిపోవట్లేదు. ఇప్పుడు మనం ఏం చేయాలి? దీన్ని పెంచాలి, విస్తరించాలి, హెచ్చించాలి, దీని సరిహద్దులు పెంచాలి. పెంచడం అంటే లేని దాన్ని పెంచడం అంటారు కదా. ఒకవేళ మనం చర్చి కట్టలేదు, ఇంకా ఆ చర్చి పెంచుదామా అనుకుంటామా? ఏమనుకుంటాం అప్పుడు? కట్టిది ఏదో పెద్ద చర్చే కడదాం అనుకుంటాం తప్ప దాన్ని పెంచుదాం పెంచుదాం అనుకో. దేన్ని పెంచుతాము? కట్టిన దాన్ని పెంచుతాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఇప్పుడు సంఘం పెరుగుతున్నప్పుడు సంఘాన్ని, చర్చిని మనం ఏం చేస్తాం? ఎక్స్టెండ్ చేస్తాం, it is increase చేస్తాం. ఆదాము అవ్వలు పాపం చేసి బయటకు వచ్చిన తర్వాత దేవుడు అన్నాడు, నీ ప్రసవ వేదన నేను మిక్కిలి పెంచుతున్నాను నేను. అంటే అంతకుముందే ఆమెకు ప్రసవ వేదన, గర్భవేదన ఉన్నది. అంటే ఆమె పాపము చేయడానికి ముందు వారు ఆదాము అవ్వలు ఏదెను వనములో నుంచి రాకమునుపు వారు పిల్లలను కన్నారు. మీకు ఇంకొంచెం ముందరకు వెళ్ళి ఇంకో మాట చెప్తాను. ఆదాము అవ్వలు సృజింపబడడానికి, ఆదాము అవ్వలు పాపం చేయడానికి మధ్యలో ఉన్న కాలం ఎంత? ఆదాము సృజింపబడిన నాటి నుండి ఆదాము పాపం చేయడానికి మధ్యలో ఉన్నటువంటి కాలం ఎంతంటే లెక్కించబడలేదు. ఆదాము పాపం పుట్టినప్పటి నుంచి, తయారు చేయబడిన నుంచి పాపం చేయడానికి మధ్యలో కొన్ని వేల కోట్ల సంవత్సరాలు ఉండి ఉండొచ్చు. చూడండి, మీకు ఇంకో మాట బాగా అర్థమయ్యేటట్టు చెప్తా. ఇప్పుడు శాస్త్రజ్ఞులు, పురావస్తు శాఖ వారు, లేకపోతే సైంటిస్టులు చాలా శిలాజాలు బయటకు వస్తున్నాయి. శిలాజాలు అంటే పూర్వకాలం అంతరించిపోయినటువంటి జంతువుల యొక్క ఎముకలు దొరుకుతున్నాయి. ఈ ఎముకలు దొరికినప్పుడు వాళ్ళు టెస్ట్ చేస్తున్నారు, ఎముకలు టెస్ట్ చేస్తున్నారు. ఆ ఎముకల్ని టెస్ట్ చేసేటప్పుడు వాళ్ళు ఏమని చెబుతున్నారంటే, ఈ ఇంతకుముందు భూమి మీద డైనోసార్లు ఉండేవి. ఈ డైనోసార్లు 10 లక్షల సంవత్సరాల క్రితం ఉన్నాయి, 5 లక్షల సంవత్సరాల క్రితం ఉన్నాయి, 20 లక్షల సంవత్సరాల క్రితం ఉన్నాయి అని చెబుతున్నారు. మరి సైన్స్ ఏమో 10 లక్షల 20 లక్షల సంవత్సరాల క్రితం ఉన్నాయని చెబుతున్నారు. బైబిల్ ప్రకారంగా మనుషుడు ఆదాము దగ్గర నుంచి ఇప్పుడు వరకు లెక్కెట్టుకుంటే, ఆదాము ఏదోలోంచి బయటకు వచ్చినప్పటి నుంచి ఇప్పుడు వరకు లెక్కెట్టుకుంటే 6000 సంవత్సరాలే అయ్యింది. ఇప్పుడు 6000 సంవత్సరాలు కరెక్ట్ అందామా, 10 లక్షల సంవత్సరాలు కరెక్ట్ అందామా? అర్థమైందా మీకు? అంటే సైన్స్ కరెక్ట్ అంటారా, బైబిల్ కరెక్ట్ అంటారా? మొఖమాట అని చెప్పొద్దు. ఎవరికైనా ఎప్పుడైనా పిల్లలకి అన్నం ముట్టించేటప్పుడు పాస్టర్ గారు ఉన్నాడు అనుకోండి, పాస్టర్ గారు ముఖం చూసి అయ్యో బైబిల్ పట్టుకో, బైబిల్ పట్టుకో అంట. పాస్టర్ గారు లేరనుకోండి, బంగారం పుట్టుకో, బంగారం పుట్టుకో అంట. ఆహా కదా, ఆ సామాన్యంగా జరిగే విషయం, అందరిలో కాదులేండి, కొంతమందిలోనే ఇలా జరుగుతూ ఉంటాయి. ఆ ఒరిజినల్గా మనకి ఏది ఇష్టం? బైబిల్ అంటే ఇష్టమా, బంగారం అంటే ఇష్టమా? ఇప్పుడు బంగారం అని బైబిల్ పక్కన పెట్టాం అనుకోండి, బైబిల్ ఎక్కడ ఎట్టి బంగారం ముద్ద ఇక్కడ పెట్టాం అనుకోండి, ఏది ఎట్టుకెళ్తావు నువ్వు? అస్సలే తగ్గం కదా. ఇప్పుడు ముఖమాటానికి వద్దు, సైన్స్ కరెక్టా బైబిల్ కరెక్టా? సైన్స్ అంతా మనం తప్పు అనలేము, బైబిల్ అసలు తప్పు అనడానికి వీలే. సైన్స్లో పొరపాట్లు తల్లొచ్చు, ఎందుకంటే సైన్స్లో ఫస్ట్ కూడా ఏమన్నారంటే భూమి బల్లపరుపుగా ఉంది అన్నాడు కొంతకాలం. తర్వాత అన్నారు భూమి బల్లపరుపుగా లేదు, వాస్కోడిగామ బయలుదేరి భూమి చుట్టూ తిరిగి వచ్చాడు, ఈ కాడ నుంచి మొదలెట్టి అక్కడ మళ్ళీ తిరిగి వచ్చాడు, అంటే భూమి గుండ్రంగా ఉంది అన్నారు. సైన్స్ కొంతకాలం అన్నారు మాస్క్ పెట్టుకుంటే సరిపోద్ది అన్నారు. తర్వాత అన్నారు మాస్క్ పెట్టుకున్నా కూడా వచ్చేస్తుంది అన్నారు. కాబట్టి సైన్స్ని అన్ని విషయాల్లోనూ మనం నమ్మడానికి వీల్లేదు. సైన్స్ కూడా ఇప్పుడు శిలాజాన్ని లెక్కపెట్టి దాన్ని ఏమంటారు, కార్బన్ టెస్ట్ చేస్తున్నారు. కార్బన్ టెస్ట్ చేసి అంటున్నారు ఇది కొన్ని కొన్ని లక్షల సంవత్సరాల క్రితం అంటున్నారు. ఏమో కొంతకాలం పోయిన తర్వాత ఈ కార్బన్ టెస్ట్ కూడా తప్పు అంటారు. మనము సైన్స్ని అంతా నమ్మలేము, కానీ బైబిల్ని సంపూర్ణంగా నమ్మాలి. ఇప్పుడు సైన్స్ని మనం ఎంతవరకు నమ్మాలి అంటే శిలాజాలు ఉన్నాయి అంటే డైనోసార్లు ఉన్నాయి అని చెప్పి నమ్మొచ్చు, భారీ భారీ జంతువులు ఉన్నాయని చెప్పి నమ్మొచ్చు, ఎందుకంటే అక్కడ దొరికింది కాబట్టి. కానీ ఇప్పుడు భారీ జంతువులు లేవు, అలాంటి డైనోసార్లు కానీ సైనోసార్లు కానీ రైనోసార్లు కానీ లేవు. మరి ఏమైపోయాయి? 6000 సంవత్సరాలు అంటే ఇంచుమించు 6000 సంవత్సరాలకు పూర్వం జంతువులు ఉన్నాయంటే ఉండుంటాయి. నేను అంటాను ఈ డైనోసార్లు, సైనోసార్లు, రైనోసార్లన్నీ ఆదాము పాపము చేయడానికి పూర్వం ఉండే. ఎందుకంటే ఆదాము పాపము చేయడానికి పూర్వము ఆదాము భూమి మీద ఎన్ని సంవత్సరాలు ఉన్నాడో ఎవరికి తెలియదు. అది దేవుడు భూమి మీద దాని రహస్యంగానే ఉంచాడు. ఆదాము తయారు చేయబడినప్పటి నుండి పాపం చేసే వరకు కొన్ని కోట్ల సంవత్సరాలు బ్రతికుంటాడు. ఆదాము పాపం చేసినప్పటి నుంచి లెక్కలెట్టుకోవడం మొదలెట్టాడు. ఆదాము దేవునికి ఇష్టం లేని పని చేసినప్పటి నుంచి మాత్రమే ఆదాము జీవితాన్ని దేవుడు లెక్క పెట్టడం మొదలుపెట్టాడు. దేవునికి లోబడి జీవించినంత కాలం నీవు లెక్క పెట్టలేనన్ని సంవత్సరాలు ఆదాము బ్రతికాడు. దేవునికి స్తోత్రం. మనం కూడా దేవునికి లోబడి జీవిస్తే లెక్క పెట్టలేనంత విస్తారమైన ఆశీర్వాదం మనం పొందుకుంటాం. చెప్పరేటి? అందుకనే బైబిల్ అన్నాడు, మలాకీ గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనంలో చదివితే, మీ దశభాగాలు పట్టురండి. పట్టుకొస్తే ఏమన్నాడు అక్కడ చదవండి, 10వ వచనం, నా మందిరంలో ఆహారం ఉన్నట్లు 10వ వంతు భాగం మీరు నా మందిరంలో ఇందులో తీసుకురండి, దీన్ని చేసి మరి నన్ను శోధించిన నేను ఆకాశ వాకిలి విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు. పట్టజాలనంత విస్తారముగా అంటే it is countless. దేవునికి లోబడినంత కాలము విస్తారంగానే ఉంటుంది. దేవుని క్రమము తప్పితే లెక్క పెట్టుకోవాలి. ఇప్పుడు దేవునికి లోబడి విస్తారమైన ఆశీర్వాదం పొందుకుందామా? దేవునికి లోబడకుండా లెక్కెట్టుకునే ఆశీర్వాదం పొందుకుందామా? కానీ బైబిల్లో యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పినటువంటి బోధ ఎక్కువ శాతం దేని గురించి చెప్పాడు తెలుసా? యేసు ప్రభు వారు చేసిన బోధలు ఎక్కువ శాతం డబ్బుల గురించే చెప్పాడు. ఎందుకంటే భూమి మీద బతికినప్పుడు మనకు అది కావాలి. భూమి మీద బతికినప్పుడు అది కావాలి. అది కావాలంటే ఎలా కావాలో ఆయన చెప్పాడు. దేవునికి స్తోత్రం. మనము లెక్క పెట్టలేనంత విస్తారమైన ఆశీర్వాదము. అమ్మా ఆమె నువ్వు ఇప్పుడు అందామా అని చూస్తున్నారు మీరు. దేవునికి లోబడి విస్తారమైన ఆశీర్వాదము మనం పొందుకుందుముగాక. దేవునికి మహిమను మనము పొందుకుందుముగాక. ఆయన మాటకు లోబడి ఆయన ఇస్తానన్న విస్తారమైన మహిమను ఆశీర్వాదం మనం అనుభవింతుముగాక. ఆదాము దేవునికి లోబడినంత కాలము అతని జీవిత కాలము లెక్కింపబడలేదు. ఆ జీవిత కాలంలో ఆదాము తన బిడ్డలను కలిగి ఉన్నాడు, సంతానాన్ని కలిగి ఉన్నాడని ఇప్పటి వరకు మనం చెప్పుకున్న విషయాలను బట్టి మనకు అర్థమవుతూ ఉంది. మీకు ఇంకో మాట కూడా చెప్పి దానికి సపోర్టింగ్ ఇంకో మాట చెప్తాను. 4వ అధ్యాయం మొదటి వచనం, ఆదికాండం 4వ అధ్యాయం మొదటి వచనం.
ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు
ఆదాము తన భార్య అయినటువంటి అవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును కని
గర్భవతి అయి కయీను కని యెహోవా దయ వలన
యెహోవా దయ వలన
మనుషుని సంపాదించుకొన్నాను.
నేను ఒక మనుష్యుని సంపాదించుకున్నాను. దేవునికి స్తోత్రం. ఆదాము అవ్వలు బయటకు వచ్చిన తర్వాత, ఆదాము అవ్వలు ఇద్దరు కూడిన తర్వాత అవ్వమ్మకి దేవుడు బిడ్డనిచ్చాడు. బిడ్డనిచ్చినప్పుడు అవ్వమ్మ అంటున్న మాట ఏంటో తెలుసా? యెహోవా దయ వలన నేను ఒక మనుష్యుణ్ణి సంపాదించుకున్నాను. అంటే ఇలా బయటకు వచ్చిన తర్వాత వీళ్ళకి ఎవరు లేరంటే తోడు లేదు. మీకు ఇంకో మాట చెప్తాను, జాగ్రత్తగా వినండి. దేవుడు సంతానాన్ని అధికారికంగా ఇచ్చాడా, దయతో ఇచ్చాడా? దేవుడు సంతానాన్ని అధికారంతో ఇచ్చాడా, అధికారంతో కలిగి ఉండాలని ఇచ్చాడా, దయతో ఇచ్చాడా అన్నాను. దేవుడు ఆశీర్వదించినప్పుడే చెప్పాడు ఏమని? నేను మరలా మరలా మీకు ఏమేమైనా ఇంకా ఇప్పుడే ఇచ్చేస్తున్నాను, మీరు ఫలించండి, విస్తరించండి, పిల్లల్ని కలిగి పొందుకోండి అండి. అంటే దేవుడు ఆదామును ఆశీర్వదించినప్పుడే వారిని ఫలభరితులుగా ఆశీర్వదించేశాడు. అంటే అది ఆశీర్వాదంలోనే వారి సంతానాన్ని కలిగి ఉండాలని దేవుడు ఆశీర్వదించేశాడు. మరి దేవుడు ఆశీర్వదించేసింది వారి హక్కు లేకపోతే దయ? హక్కు. సంతానాన్ని కలిగి ఉండటం నరుని యొక్క హక్కు, దేవుడిచ్చిన ఆశీర్వాదం. కానీ ఇక్కడ అవ్వమ్మ ఏమంటుంది? మీరు బైబిల్ చదివేటప్పుడు దయ అనేటువంటి రౌండ్ పెట్టుకోండి. దేవుణ్ణి దయ వలన, దయ అంటే ఏంటండి? జాలి. మీకు ఇంకో మాట చెప్తాను. పొద్దున్నుంచి సాయంత్రం వరకు మన ఇంటి దగ్గర ఒక వ్యక్తి పనిచేశాడు. పని చేసిన తర్వాత వానికి జీతం ఇవ్వాలి. మనం ఎంత ఇవ్వాలి? ఇప్పుడు ఎంత ఇస్తున్నాం? 600. 600 ఇస్తాం. 600 ఇచ్చిన తర్వాత వాడు ఇంకా చేతులు నడుపుతాడు. ఇప్పుడు మనం ఎంత ఇవ్వాలి? 100 50 ఇవ్వాలి. ఇప్పుడు 100 ఇవ్వాలా, 50 ఇవ్వాలా? దేని బట్టి ఆధారపడి ఉంటుంది? నీకున్న దయను బట్టి ఆధారపడి ఉంటుంది, నీకున్న కంపాషన్ బట్టి ఆధారపడి ఉంటుంది, నీకున్న మనసును బట్టి ఉంటుంది. It's not a rule. అవసరమైతే నీకు ఇష్టం లేదనుకో 10 రూపాయలు ఇస్తావు. వాడు ఆ పని నచ్చలేదుకో, నువ్వు చేసిన పనికి నువ్వు ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చాను, నోరు మూసుకుని వెళ్ళిపో అంటావు. నువ్వు మంచోడు అనుకో, నీకు దయ ఉందనుకో 100 రూపాయలు ఇస్తావు. ఇంకా మంచోడు అనుకో ఇంకేమిస్తావు? 1000 రూపాయలు ఇస్తావు. అదంతా దేని మీద ఆధారపడి ఉంటుంది? ముందు 600 నీ దయ, నీ ప్రేమ, నీ కనికరం అవసరంలే, ఇవ్వాల్సింది అంతే. మీకు ఇక్కడ అర్థం అవ్వాలి దయ అంటే ఏంటో. దేవుడు ఆదాము అవ్వలకి ఏదైనా వనములో ఉన్నప్పుడు పిల్లల్ని ఇచ్చాడు. కానీ బయటకు వచ్చిన తర్వాత అవ్వమ్మ అంటుంది, ఆయన దయ చూపించి నాకు బిడ్డనిచ్చాడు. దేవుని యొక్క సన్నిధిలో నేను పాపం చేశాను, పాపం చేయడం ద్వారా నేను ఆశీర్వదించబడలేకపోతాను అనుకున్నాను, బిడ్డల్ని కలిగి ఉండలేను అనుకున్నాను, దేవుని యొక్క ఆశీర్వాదం పొందలేమనుకున్నాను. కానీ ఆయన నా మీద దయ చూపించి నాకు బిడ్డనిచ్చాడు. ఒక మనుష్యుణ్ణి నేను సంపాదించుకున్నాను. మీకు ఇంకో మాట కూడా చెప్తాను, దీనికి సపోర్టింగ్ ఇంకో వచనం చెప్తాను. ఆరో అధ్యాయం 3వ వచనం. అప్పుడు మనస్సు యెహోవా ఆత్మ, నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు. ఎల్లప్పుడూ వాదించడంటే, ఎల్లప్పుడూ అంటే దాని అర్థం ఏంటి చెప్పండి? కస్తమాను మరలా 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 మరలా.
నిన్న దెబ్బలాడాను, మళ్ళీ దెబ్బలాడాను. నేను తిట్టాను, మరలా తిట్టడం. ఎల్లప్పుడూ అంటే అంత మాటలు తిట్టడమే, అంత మాటలు వాదించడమే. బైబిల్ గ్రంథంలో దేవుడు నరునితో వాదించినటువంటి సందర్భాలు ఎన్ని ఉన్నాయి అప్పటికి? దేవుడు నరునితో దెబ్బలాడి, లేకపోతే నరుని తిట్టి, నరుణ్ణి మనుషుణ్ణి వాదించి మనుషుణ్ణి హెచ్చరించినటువంటి సందర్భాలు ఎన్ని ఉన్నాయి అప్పటికి? ఆ పైన ఎన్ని ఉన్నాయి అధ్యాయాలు? 5 అధ్యాయాలు ఉన్నాయి పైన. ఈ పైన 5 అధ్యాయాల్లో ఎప్పుడెప్పుడు దెబ్బలాడాడు దేవుడితో? దేవుడితో మనుషుడితో దేవుడు ఏ లేదు, ఒకటే. ఎప్పుడు? ఆదాము అవ్వలు పాపం చేసి బయటికి వెళ్ళినప్పుడు మాత్రమే దేవుడు నరునితో వాదించాడు. మరలా ఇప్పుడు వాదిస్తున్నాడు. ఇంక అప్పుడు అంటున్నాడు, ఇంకాస్త మాటలు వీళ్ళతో నేను ఉండలేను, అంత మాటలు వీళ్ళని తిట్టలేను, కొట్టలేను, వీళ్ళని బాధించలేను, వీళ్ళందరూ ఒకేసారి సమూల నాశనం. వీరందరూ శరీర మాత్రులు అట్లా అంటాడు. వీరందరూ నరమాత్రులు. నరమాత్రులు అంటే వీరందరూ శరీరం కలిగిన వారు. వీరందరూ ఎవరు? శరీరం కలిగిన వారు. వీరి శరీరాలు బలహీనమైనవి, వీరి శరీరాలు ఒక అల్పమైనవి, శరీరాలు ఆశలతో నిండుకున్నవి. కనుక వీరందరితో నేను వాదించలేను, అంత మాటలు వాదించలేను, వీళ్ళందరూ ఒకసారి నాశనం చేసేద్దాం అనుకున్నాడు. ఎందుకు వచ్చింది ఇంత కోపం అంటే, దేవుని కుమారులు వచ్చి నరుల కుమార్తెలను సాంగత్యం చేయటం, వివాహము. ఎవరు ఇప్పుడు దేవుని కుమారులు ఎవరండి? దేవుని కుమారులు అనగా ఆదాము అవ్వలకి ఏదేను వనములో పుట్టినటువంటి పిల్లలు. నరుల కుమార్తెలు అనగా ఆదాము అవ్వలకి పాపము చేసిన తర్వాత పుట్టినటువంటి పిల్లల పిల్లల సంతానము. ఏదైనా వనంలో దేవుడు ఆదాము అవ్వలకి పిల్లలు ఇచ్చాడా అంటారని ఎన్ని చూపించాను నేను. వారి సంతానం విస్తరించింది, వీరి సంతానం విస్తరించింది. చూడండి, ఇన్నాళ్ళు పట్టణాలు పల్లెలు వేరువేరుగా ఉండే, పట్టణాలు పల్లెలు వేరుగా ఉండే, పట్టణాలకు దూరంగా ఉండే పల్లెలు. ఇప్పుడు ఏమైపోతున్నాయి? పట్టణాలు పెరిగిపోతున్నాయి. కారణం ఏంటి? జనాలు విస్తరించటం. ఎప్పుడైతే జనులు విస్తరించడం ప్రారంభించారో, ఏదెను వనంలో పుట్టినటువంటి దేవుని కుమారులుగా పిలువబడిన ఆదాము సంతానానికి నరుల కుమార్తెలు కంటపడడం మొదలెట్టారు. ఎప్పుడైతే వాళ్ళు వీళ్ళు కంటపడ్డారో, దేవుని కుమారులుగా ఆదాము సంతానముగా ఉన్నటువంటి నరులకు తర్వాత పుట్టినటువంటి పిల్లలు, ఏదెను వనంలోంచి బయటకు వచ్చిన తర్వాత పుట్టినటువంటి పిల్లలు ఎలా కనబడ్డారట? చక్కని వారిగా కనబడ్డారు. దేవునికి స్తోత్రం. ఇంకో సందర్భం ఉంటుందండి. ఆదాము అవ్వలు కలిసి తిరుగుతున్నప్పుడు అవ్వమ్మ ఒంటరిగా పక్కెళ్తే సాతానుడు సర్పవేషములు వచ్చి అవ్వమ్మతో మాట్లాడుతున్నాడు. దేవుడు తినొద్దన్నాడా తీయొద్దన్నాడా అంటే, అప్పుడు అవ్వమ్మ సాతానుతో మాట కలిపినప్పుడు తినొద్దన్న ఫలం ఎలా కనబడిందట మీకు? రమ్యముగాను చూడడానికి చాలా అందంగాను. దేవుడు చెయ్యొద్దన్నది ఏదైనా సరే మనకి శుభ్రంగాను రమ్యంగాను కనబడింది అంతెల్లా వెనకాల వెళ్ళబాకండి. అందులో సాతానుడు ఏదో ఏదో పాపాన్ని దాచిపెట్టాడు. అక్కడ రమ్యంగా కనబడిన పండు తిన్నది ఇక్కడ చక్కగా కనబడిన నరుల కుమార్తెలను పెళ్లి చేసుకున్నారు. దేవుని కోపము భూమి మీదకి దిగి వచ్చింది. భూమి అంతటి మీదకి జలప్రలయము వచ్చేసింది. వారు ఎప్పుడైతే పాపం చేశారో దేవుని కుమారులుగా పిలువబడుతున్నటువంటి ఆదాము యొక్క ఆ ఏదెనులో పుట్టినటువంటి బిడ్డలు నరుల కుమార్తెలతో ఎప్పుడైతే పాపం చేశారో దేవుని యొక్క హృదయం నొచ్చుకుంది. వీళ్ళందరూ శరీర మాత్రులే, వీరందరూ శరీర పుత్రులే, వీరందరూ నరమాత్రులే, వీరందరూ శరీరాలు కలిగిన వారి, బలహీనులుగా ఉన్నవారు. ఇంక వీళ్ళతో నేను బాధించలేను, వీళ్ళని వాదించలేను, వీళ్ళందరూ ఒకసారి నాశనం చేసేద్దాం అనుకున్నాడు దేవుడు. అయితే అక్రమము చేయవారితో పరిశుద్ధులను నాశనం చేయడం దేవునికి ఇష్టం లేక ఎవడైనా నీతిమంతుడు ఉన్నాడా అని చూస్తే నోవాహు కనబడ్డాడట. ఆ నోవాహును తప్పించడం కోసం దేవుడు నోవాహు చేత ఓడ తయారు చేశాడు. అప్పటి వరకు ఉన్నటువంటి నరులందరినీ కూడా ఆయన సమూల నాశనం చేసేసాడు. వాళ్ళు అప్పుడు అక్కడ పాపం చేసి ఉండకపోతే ఆదాము సంతానం ఉన్నటువంటి ఏదేను వనంలో పుట్టినటువంటి ఆదాము సంతానం నేటికి బ్రతికి ఉండేవారు. ఎందుకంటే వారికి ఏం లేదు, మరణము లేదు. వారు పాపం చేయడం ద్వారా మరణాన్ని కొని తెచ్చుకున్నారు. వారందరూ సమూల నాశనం చేయబడ్డారు. ఒకవేళ మీకు ఇదంతా అర్థమై ఉంటే మీకు ఒక క్వశ్చన్ రావాలి. నీకు వచ్చింటే సంతోషం, రాకపోతే వినండి. ఆ క్వశ్చన్ కూడా నేనే వేస్తాను. ఆదాముకి అవ్వలకి దేవుడు ఏదైనా వనంలో సంతానం ఇచ్చుంటే, అక్కడ సంతానం విస్తరించి ఉంటే, సాతాను వాళ్ళందరిని వదిలిపెట్టి ఆదాము అవ్వల దగ్గరికి ఎందుకు రావాలి? ఆదాము అవ్వలకి దేవుడు విస్తారమైన సంతానాన్ని ఏదైనా వనంలో ఇచ్చి ఉంటే వారందరిని విడిచిపెట్టి పిల్లలను మోసం చేయడం మానేసి ఆదాము అవ్వలను మోసం చేయడానికి ఎందుకు ప్రయత్నం చేశాడు? ఆదాము అవ్వల దగ్గరికి వచ్చాడు కాబట్టి పిల్లలు లేరందామా? కారణం ఏంటో తెలుసా? అధికారము ఆదాము దగ్గరే ఉంది. మనం ఒక చెట్టుని చంపేయాలనుకున్నాం అనుకోండి, ఏం చేస్తాం? మొదలు నరికేస్తాం, లేకపోతే ఈరులో పెట్టేస్తాం. ముందు ఎండ్రని కిరసన పోసేస్తాం, ఈరులో ఎండ్రని పోసేస్తాం, అంతే చచ్చిపోతాం. ఆ నరుల సంతానం అంతటి నాశనం చేయాలంటే వాళ్ళందరిని పట్టుకోక్కర్లేదు, ఏరట్టుకుంటే చాలంటే. అందుకోసం ఆదాము అవ్వల దగ్గరకు వచ్చి సాతానుడు అధికారము కలిగినటువంటి ఆదాము అవ్వల దగ్గర నుంచి అధికారాన్ని లాగేసుకున్నాడు. అధికారం లాగేసుకున్నాడు. అందుకని యేసుక్రీస్తు ప్రభువుని శోధించేటప్పుడు ఆ సాతానుడు యేసు ప్రభు దగ్గరకు వచ్చి అంటాడు, ఇదిగో ఈ లోక మహిమంతా నాకు అప్పగింపబడింది అంటాడు. ఎవడు అప్పగించాడు నీకు? దేవుడు అప్పగించాడా? ఎవడు అప్పగించాడు? ఆదాము అవ్వలు అప్పగించేశారు. దేవుడు వారికి ఇచ్చిన అధికారాన్ని ఆదాము అవ్వలు అట్టుకెళ్ళి సాతానుడు చేతిలో పెట్టేశారు. అందుకోసమని భూమి మీద వాడు ఇష్టం వచ్చినట్టు ఆటలు ఆడుతున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలు జాగ్రత్తగా ఆలోచన చేస్తే వారు అధికారాన్ని నమ్మేసుకున్నారు, ఆదాము అవ్వలు పాపం చేశారు. తరువాత అందుకోసం జాగ్రత్తగా వినండి, తల్లిదండ్రులుగా ఉన్నటువంటి మీరు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.
మన పిల్లల్ని పాడు చేయాలంటే సాతాడు ఎవరిని పాడు చేస్తాడు? ముందు మనల్ని పాడు చేస్తాడు, మన ఆలోచనల్ని పాడు చేస్తాడు. కాబట్టి తల్లిదండ్రులుగా ఉన్నటువంటి మనము జాగ్రత్తగా ఉంటే మన బిడ్డలు దీవెనకరంగా ఉంటారు. ఎప్పుడైతే దేవుని కుమారులు వచ్చి నరుల కుమార్తెలు సాంగత్యం చేశారో దేవుని ఉగ్రత వచ్చింది. ఈరోజు చివరిగా నేను మాట చెప్పనివ్వండి, దేవుని కుమారులు, ఇప్పుడు మీరు అందరం ఎవరు కుమారులు చెప్పండి? మనమందరం దేవుని కుమారులు అన్నవారు దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకు దేవుని కుమారులు అయ్యాం మనం? మనము క్రీస్తు రక్తంలో కడగబడి ఆయన నామందు విశ్వాసం ఇచ్చాం కాబట్టి ఆయన కుమారులగుటకు మనకు అధికారాన్ని దేవుడు ఇచ్చాడు. మనం అధికారికంగా దేవుని యొక్క కుమారులం. ఇప్పుడు దేవుని కుమారులుగా కుమార్తెలుగా ఉన్నటువంటి నీవు దేవుని యొక్క ఆశీర్వాదమునకు వారసుడువా, శాపానికి వారసుడువా? ఆశీర్వాదమునకు వారసుడు. అందునే పేతురు అంటాడు కదా, మనం ఆశీర్వాదమునకు వారసుడు ఒకటికే మనం పిలువబడుతుంది. వారసుడు అంటే ఎవడండి? వారసుడు అంటే కుమారుడు, కుమారుడు అంటే హక్కుదారుడు. మనం దేనికి హక్కుదారులము? ఆశీర్వాదమునకు హక్కుదారులము. హక్కుదారుడు. మీకు మంచి మాట చెప్తాను. ఇప్పుడు మీ ఇంట్లోకి వచ్చి తలుపు తీసుకుని ఇంట్లోకి వెళ్ళిపోగలనా? నేను వచ్చాననుకోండి తలుపు కొడతారు. మీ అబ్బాయి వస్తే తలుపు తీసుకుని వెళ్తాడు, తన్నుకుని వెళ్తాడు కదా. నేను వచ్చి మీ వస్తువులు అట్టుకు రాగలనా? ఇంట్లో మీ కొడుకు వచ్చి ఏదైనా పట్టుకెళ్ళిపోవచ్చు. ఇంట్లో ఉన్న బంగారమైనా పట్టుకెళ్ళవచ్చు, ఇంట్లో ఉన్న వస్తువులైనా అది నేను పట్టుకెళ్తే, పోనీ వేరే వాడు వచ్చి పట్టుకెళ్తే వాడిని ఏమంటారు చెప్పండి? దేవుడు నిన్ను నన్ను దేవుని కుమారునిగా చేసి ఆయన మనల్ని దేనికి వారసుని చేశాడు? ఆశీర్వాదమునకు వారసుని చేశాడు. వారసుడు అంటే హక్కుదారుడు. కానీ మనం ఏం చేస్తున్నాం? యెహోవా దయ వలన కుమారుని కొనుక్కున్నాను అన్నట్టు, దేవా నీ జాలి వలన, నీ ప్రేమ వలన, నీ కనికరం వలన, నీ దయ వలన నేను ఇది పొందుకున్నానని చెప్పాల్సి వస్తుంది. కారణం ఏంటంటే దేవుని కుమారులుగా ఉన్నటువంటి మనము లోకముతో సాంగత్యము, దేవుని కుమారులు నరుల కుమార్తెలతో సాంగత్యము చేయడం వల్ల దేవుని యొక్క ఉగ్రత వచ్చి భూమి మీదకి శాపం అన్ని తీసుకొచ్చాడు. దేవుని కుమారులుగా పిలువబడినటువంటి నీవు, దేవుని కుమార్తెలుగా పిలువబడినటువంటి దేవుడు, దేవుని కొరకు ప్రత్యేకపరచబడినటువంటి దేవుడు, దేవుని కొరకు ప్రత్యేకంగా బ్రతకవలసినటువంటి మనము ఈ లోకంలో మనను ప్రత్యేక జనాంగంగా దేవుడు ఎన్నుకున్నటువంటి మనము ఏం చేస్తున్నాం? మనం మరలా వెళ్ళి లోకంతో సాంగత్యం. అందుకోసమని మనం దేవుని యొక్క ఆశీర్వాదాన్ని, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఏమన్నాడు? నీవు నరులతో సాంగత్యం చేయొద్దు, లేకపోతే నువ్వు లోకంతో సాంగత్యము చేయొద్దు. నువ్వు పరిశుద్ధుడు, పరిశుద్ధుడికి లోకంతో పాపికి సంబంధం ఏంటి? నువ్వు ప్రత్యేకపరచబడిన వాడు. Ecclesia, the church is the called out one. సంఘం అంటే ప్రత్యేకపరచబడిన వారు, లోకంలో నుంచి వేరు కానీ మనం ఏం చేస్తున్నాం? దేవుని కుమారులుగా ఉండడానికి అధికారాన్ని దేవుడిస్తే దేవుని కుమారులుగా పిలువబడవలసినటువంటి మనము నరుల కుమార్తెలతో సాంగత్యము, దేవుని కుమారులుగా ఉండవలసినటువంటి మనము నరులతో సాంగత్యము. మనం లోకంలో స్నేహం చేస్తున్నాం, లోక స్నేహాన్ని చేస్తున్నాం, లోకంతో కలిసిపోతున్నాం, లోకాన్ని పట్టుకొచ్చి సంఘంలో పెడుతున్నాం, లోకాలోచనలు పట్టుకొచ్చి కుటుంబంలో పెడుతున్నాం, లోకాలోచన పట్టుకొచ్చి జీవితంలో పెట్టుకుంటున్నాం, లోకంలో ఉన్న తలంపులు పట్టుకొచ్చి సంఘంలో పెడుతున్నాం, లోకంలో ఉన్నటువంటి తలంపులు పట్టుకొచ్చి మన జీవితంలో జోడు చేసుకుంటున్నాం. అందుకని మన జీవితంలోనికి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని, దేవుని యొక్క కుమారత్వాన్ని మనం ఏం చేస్తున్నాం? కోల్పోతున్నాం. దేవుని కుమారులుగా పిలువబడినటువంటి మనం ఎలా బ్రతకాలండి? ప్రత్యేకంగా ఉండాలి. హల్లెలూయా. అందుకని లోకానికి నిన్ను దేవుడు ఏం చేశాడు తెలుసా? వెలుగుగా చేశాడు. లోకానికి నిన్ను ఉప్పుగా చేశాడు. లోకంలో నిన్ను ప్రత్యేకంగా చేశాడు. మనం ప్రత్యేకంగా ఉండడం మానేసి మనం ఏం చేస్తున్నాం? లోకంలో కలిసిపోతున్నాం. అందుకనే దేవుని యొక్క ఉగ్రతకు పాలవుతున్నాం. అందుకోసమే దేవుని యొక్క హక్కుదారులు కాలేకపోతున్నాం. దేవా నన్ను కరుణించు కరుణించు అంటున్నాం. You are not to be, నువ్వు కరుణించాల్సిన అవసరం లేదు. నువ్వు హక్కుదారుడు, నువ్వు ఆశీర్వాదానికి హక్కుదారుడు, దేవుని యొక్క మహిమకు హక్కుదారుడు, పరలోక రాజ్యానికి హక్కుదారుడు. ఎలా బ్రతుకుతున్నావు నువ్వు? దేవుని కుమారుడిగా బ్రతుకుతున్నావా? లోకంలో కలిసిపోయినటువంటి వారిగా బ్రతుకుతున్నావా? దేవుని కుమారుడిగా నీకు నువ్వుగా ప్రత్యేకంగా ఉండాలి అనుకుంటే దేవుని యొక్క కుమారుడిగా పిలువబడతావు. దేవుని యొక్క ఆశీర్వాదమునకు, దేవుని యొక్క మహిమకు, దేవుని యొక్క పరలోక రాజ్యానికి హక్కుదారుడిగా ఉంటావు. ఈరోజు నీ జీవితాన్ని ఒకసారి పరిశీలన చేసుకో. ప్రత్యేకంగా బ్రతుకుతున్నావా? లోకంలో కలిసిపోయి బ్రతుకుతున్నావా? లోకాన్ని సాంగత్యం చేస్తూ, లోకాన్ని ఇంటిలోనికి తెచ్చుకొని, ఒళ్ళోనికి తెచ్చుకొని, సంఘంలోనికి తెచ్చుకొని, జీవితంలోనికి తెచ్చుకొని నీ జీవితాన్ని దేవుని యొక్క కోపానికి పాత్రుడిగా చేసుకుంటున్నావేమో ఒకసారి ఆలోచన చేద్దామా? దేవుని యొక్క ఆశీర్వాదానికి వారసులు అవుదాం. ఒకసారి మోకరిందాం, ప్రార్థన చేద్దాం.